మరి ఇప్పుడు మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు, ఇప్పుడు అలా చూద్దాం.
అప్పుడు ఒక 5,000 ఎకరాలు నెట్ మిగులుతుంది. అంటే వాళ్ళు ఇచ్చే దాంట్లో కానీ, ఆల్రెడీ ఉన్న రోడ్లలో మిగిలింది కానీ, గవర్నమెంట్ కానీ, దీంట్లో సుమారుగా ఒక 1000 నుంచి ఒక 1200 ఎకరాలు డిఫరెంట్ కంపెనీస్కి, విట్ కావచ్చు, ఎస్ఆర్ఎం కావచ్చు, అమృత్ కావచ్చు, ఇలా నేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీలకి ఇవ్వాలని, హోటల్స్కి, స్కూల్స్కి. మిగతా ల్యాండ్ని యాక్చువల్గా మానిటైజ్ చేసి బ్యాంకుల్లో లోన్ తెచ్చుకొని తర్వాత రేటు పెరిగిన తర్వాత అది అమ్మి తీర్చే పద్ధతి. అంటే రాష్ట్ర ప్రజలు కట్టే ట్యాక్సుల్లో ఒక్క పైసా కూడా దీని మీద పెట్టకుండా చేయటానికి ఆ రోజు ముఖ్యమంత్రి గారు దీన్ని డిజైన్ చేశారు. అందుకనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈరోజు హడ్కో లోన్ కావచ్చు, ఏడీబీ కావచ్చు, వరల్డ్ బ్యాంక్ లోన్ ఇస్తుంది. అవి తీసుకుంటున్నాం, ప్రాజెక్టుని టేకప్ చేస్తున్నాం. ప్రాజెక్ట్ టేకప్ చేస్తే ల్యాండ్ వాల్యూ ఇంకా పెరుగుతుంది. ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత ఆ ల్యాండ్ని ఆక్షన్ వేసి అమ్మి ఆ రీపేమెంట్ చేస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్పేది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రాష్ట్ర ప్రజల మీద ఒక్క పైసా బర్డన్ ఉండదు. మీరు కట్టే ఏ ట్యాక్స్ ఒక్క పైసా కూడా దీని మీద ఉపయోగించము. ఇది సెల్ఫ్ సఫిషియంట్ ప్రాజెక్ట్. ఇవాళ బడ్జెట్లో కూడా చాలా క్లియర్గా అది చెప్పడం జరిగింది. అదేవిధంగా యాక్చువల్గా ఈరోజు ముందుకు పోతూ ఉంది. ఈ ప్రాజెక్టు 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఎలక్షన్, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ రాబట్టి కొద్దిగా మాకు ఒక 1 మంత్ కాస్త దాన్ని టెండర్లు ఓపెన్ చేయటంలో డిలే అయింది. ఈ టెండర్లన్నీ 10వ తేదీ ఓపెన్ చేసి 11వ తేదీ వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చి బహుశా 15, 16 తేదీల్లో మంచి రోజు చూసి యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. టోటల్ సుమారుగా 48,000 కోట్లకి పిలిచారు. బ్యాలెన్స్ కూడా యాక్చువల్గా రేపు ఎల్లుండి పిలిచేస్తారు. రేపు ఎల్లుండి యాక్చువల్గా ఏదైతే ఈస్ట్ నుంచి వెస్ట్కి మనం వేసిన రోడ్లు, ట్రంక్ రోడ్లు 1 కిలోమీటర్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. అవి 16 రోడ్లు మొత్తం. వీటిల్లో కొన్ని రోడ్లు నేషనల్ హైవేలకు వస్తాయి. అందులో సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఒకటి కలుస్తుంది. అది కాకుండా E13, E15, E16, E11, E9. ఇందులో E13కి అయితే పైకేసేదానికి టెండర్ రెడీ అయిపోయింది. రేపు ఎల్లుండి పిలవబోతున్నారు. దాంట్లో ఫారెస్ట్ ల్యాండ్ ఉంటే కూడా ఫారెస్ట్ ల్యాండ్.